నమస్తే అండి, welcome back to our channel Journey with Sai All Tips.
ఈరోజు వీడియోలో అండి, ఈరోజు అమ్మవారికి అంటే వరాహి అమ్మవారికి శక్తివంతమైన రోజు అండి. అంటే పంచమి తిథి రోజు కూడా అండి. మనం పంచమి తిథి రోజున రాత్రిపూటే అమ్మవారికి ఎక్కువగా పరిహారాలు చేస్తూ ఉంటాం. ఎందువల్లంటే అమ్మవారిని రాత్రి దేవతగా పూజిస్తూ ఉంటారు కాబట్టి. ఈరోజు రాత్రి అంటే పంచమి తిథి రోజున, ఈరోజు అనంటే మనకి ఈరోజు మంగళవారం వచ్చిందండి, 9వ తారీఖు. రాత్రి పడుకునేలోపు ఒక 5 మిరియాలను కనుక ఇప్పుడు ఇలా కనుక మనం చేస్తే, అంటే నేను చెప్పబోయే విధంగా ఒకసారి చేసి చూడండి, నిజంగా ఒక అద్భుతం అనేది మీకు జరుగుతుందండి. ఇంకా వీడియోలో తెలుసుకుందాం ఏం చేయాలి ఏంటి అనేది. పూర్తిగా తెలుసుకోవడానికి ముందుగా మన ఛానల్ని ఎవరైతే కనుక కొత్తగా చూస్తున్నారో వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి.
మీరు ఇంతవరకు కూడా ఎంతోమంది దగ్గర జ్యోతిష్యం చెప్పించుకొని అలసిపోయి ఉంటారు. కానీ నేను ఒక గురువు గారి గురించి తెలియజేస్తానండి. ఈ గురువు గారండి ఆదికొండ దేవత పూజారి సుబ్రహ్మణ్యరాజు గారు. ఈయన ఫోన్ నంబర్
9392597491.
మాకు జీవితంలో ఎన్నో మార్పులను తీసుకొచ్చారండి ఈయన. అందువల్లే మీ అందరికీ కూడా తెలియజేస్తున్నాను. ఈ గురువు గారు చెప్పింది చెప్పినట్టుగా జరుగుతుందండి, అది కూడా కొన్ని రోజులలోనే.
అంటే భార్యాభర్తల మధ్య గొడవలు, విదేశీ ప్రయాణం ఆలస్యం అవడం, ప్రేమ, పెళ్లి, సంతానం లేకపోవడం, కోర్టు సమస్యలు, గృహము మరియు కుటుంబ సమస్యలు, ధనం అనేది చేతిలో నిలబడకపోవడం, నమ్మిన వ్యక్తి మోసం చేయటం, స్త్రీలకు పురుషులకు సంబంధించిన గుప్త సమస్యలు ఎటువంటివైనా సరే కొద్ది రోజులలోనే పరిష్కరిస్తున్నారండి. అది కూడా ఒక ఫోన్ కాల్ ద్వారా. మీరు ఒకసారి ఆయనకి కాల్ చేసి చూడండి. ఇంకా వీడియోలోకి వెళ్దామండి. ఈరోజు అంటే మనకి మంగళవారం నాడు 9వ తారీఖు పంచమి తిథి రావడం అనేది జరిగిందండి. చాలామంది కూడా అక్క పంచమి తిథి రోజున చేయవలసిన పరిహారాలు ఏంటో మాకు చెప్పండి అక్క, మేము పూజలు అనేవి ఎలా చేయాలి అని కూడా చాలామంది అడుగుతూ ఉన్నారండి. నిజంగా ఇంతకుముందు కూడా మన ఛానల్లో మనం తెలియజేస్తూనే ఉన్నాము, పంచమి తిథి అమ్మవారికి చాలా విశేషమండి. మామూలు రోజుల్లో చేసే కంటే అమ్మవారికి చాలా శక్తి ఎక్కువగా ఉంటుంది ఆ రోజున. అందువల్ల మనం ఏదైనా సరే ఒక సమస్య కోసం మనం మొక్కుకొని మనకి ఇది జరగాలి అని చెప్పి అమ్మవారి దగ్గర 5 పంచమి తిథులు మీరు మొక్కుకొని చేస్తే కనుక, అంటే నెలకి 2 సార్లు పంచమి తిథి వస్తుందండి, 15 రోజులకు ఒకసారి. అలాగా మీరు ఏదైనా సరే మీ అబ్బాయికి ఏదైనా పెళ్లి జరగాలన్నా లేదంటే ఉద్యోగం కోసం చేయాలన్నా కూడా 5 పంచమి తిథులు అంటే 5 దీపారాధనలు వెలిగించడం కానీ, 5 రకాల నైవేద్యాలు కానీ, 5 రకాల పువ్వులతో ఒక అమ్మవారిని అలంకరించడం కానీ మీరు ఏ విధంగా అయినా సరే చేయొచ్చు. అంటే 5 పంచముఖ దీపాన్ని ఒక్క ప్రమిదలో 5 ఒత్తులు వేసైనా సరే మీరు వెలిగించవచ్చండి. ఇంకా మనం ప్రత్యేకంగా 5 రకాల నైవేద్యాలే చేయాలా అక్క, లేదంటే కనుక 5 రకాల పువ్వులతోటే చేయాలా అని ఖచ్చితంగా ఏం లేదండి. మీరు మనస్ఫూర్తిగా ప్రేమతో అమ్మవారికి బెల్లం పానకం పెట్టైనా సరే నిజంగా అమ్మవారికి పూజించవచ్చండి. లేదంటే కనుక దానిమ్మకాయలు దొరుకుతున్నాయి ఇప్పుడు, దానిమ్మకాయలను ఒలిచి గింజలతో దానిమ్మకాయలు గింజలు ఒక గిన్నెలో వేసి అమ్మవారికి కొంచెం తేనె ఉంటే కనుక అందులో వేసైనా సరే మీరు నైవేద్యంగా పెట్టవచ్చు. మీరు ఎలాగైనా సరే చేయొచ్చండి. 5 పంచమి తిథులు ఖచ్చితంగా మీరు రాత్రిపూట చేసుకోండి. 8 గంటల నుంచి 9 గంటల సమయంలో చాలా పెద్ద శక్తివంతమైన గడియలండి అవి. అంటే మనకి హోరా సమయం కూడా కలిసి వస్తుంది కాబట్టి అలాంటి సమయాల్లో మనం పూజ చేసుకోవడం అనేది మంచిది. ఇంకా ఎవరైతే కనుక అక్క నాకు ఇంకా కూడా ఒక సమస్య అనేది ఉందక్క, నేను ఇంకా కూడా ఇలాంటి ఒక సమస్య 5 పంచమి తిథుల్ని కంటిన్యూస్గా చేసుకోలేకపోయాను, మధ్యలో ఆగిపోయిందక్క, అప్పుడు ఏం చేయాలి అని అడుగుతున్నారండి. అలా గనక గ్యాప్ వస్తే కనుక మీరు కంటిన్యూ చేసుకోవచ్చు. లేదు మీకు డౌట్ అనేది ఉంటే కనుక మీరు మళ్ళీ కూడా ఫస్ట్ నుంచి చేసుకుంటే మంచిదండి. అంటే మధ్యలో ఏదైనా సరే ఆటంకాలు లేకుండా మనం చేసుకోవడం అనేది 5 పంచమి తిథులు చేయడం అనేది కొంచెం కష్టమే ఆడవాళ్ళకి. అందువల్ల మధ్యలో గ్యాప్ వచ్చినా కూడా ఆ ఒక్క వారాన్ని వదిలేసి మీరు తర్వాత అయినా సరే కంటిన్యూ చేసుకోవచ్చు, ఏం ప్రాబ్లం లేదు. ఇంకా ఈ రోజు అండి మనం ఒక 5 మిరియాలతో, అంటే మీరు ఏ పంచమి తిథులు మొక్కుకొని ఎలా చేసినా సరే అమ్మవారికి ఈ రోజు చూడబోయే ఈ పరిహారం అనేది చాలా వరకు కూడా శక్తివంతమైన ఒక పరిహారం అండి. ఎందుకోసం మనం చేస్తున్నామంటే మీకు ఏదైనా ఎవరైనా కనుక శత్రువుల బాధలు ఎవరైతే కనుక అనుభవిస్తున్నారో, శత్రువుల వాళ్ళ దగ్గర నుంచి టార్చర్ అనేది, టెన్షన్ అనేది ఎక్కువగా ఉందో వాళ్ళు కానీ, లేదంటే కనుక మీకు ఇంకేదైనా సరే పర్సనల్గా ప్రాబ్లమ్స్ ఉన్నాయి అని చెప్పేసి మీరు ఏదైనా బాధపడుతున్న ఒక మనీ పరంగా కానివ్వండి, ఇంకా ఎలాంటి టెన్షన్స్ ఉన్నా కూడా అండి ఈ మిరియాలతో చేసే పరిహారం వల్ల నిజంగా అమ్మవారికి చాలా శక్తివంతమైన పరిహారం అండి ఇది. మీరు ముఖ్యంగా ఇంతకుముందు మన ఛానల్లో తెలియజేసినప్పుడు ఈ మిరియాల పరిహారం అనేది చాలా బాగా ఉపయోగపడింది అక్క అని. అందువల్ల ఈరోజు రాత్రి మీకు ఎలాంటి సమస్య ఉన్నా కూడా అండి, ముఖ్యంగా అమ్మవారిని మనం నీతి నిజాయితీగా అండి, ఎలాంటి మనం ఎవరికి చెడు చేయకూడదు, ఎవరి గురించి చెడుగా ఆలోచించకూడదు, న్యాయబద్ధంగా మనం ఉన్నాము అని అనుకున్నప్పుడు అమ్మవారు మనకి ఎలాంటి కష్టాన్నైనా సరే తీరుస్తారనమాట. భూమికి సంబంధించిన విషయాలు కానివ్వండి, శత్రువుల బాధలు కానివ్వండి, పిల్లలకి పెళ్ళిళ్ళ విషయం కానీ, చదువు విషయం కానీ, ఏదైనా సరే మనం ఒకరికి ద్రోహం చేయకుండా, ఒకళ్ళ మీద అసూయ పడకుండా మనం చేసే పరిహారాలన్నీ కూడా 100% మనకి దక్కుతాయండి. అందువల్ల ఈరోజు రాత్రిలో మీరు ఏం చేస్తారంటే ఒక 5 మిరియాలను తీసుకోండి. 5 అంటే అమ్మవారికి ఇష్టం కాబట్టి పంచమి తిథి రోజున 5 మిరియాలని మన అందరిళ్లలో కూడా మనకి లభ్యంగా ఉండే ఒక వస్తువు. అలాంటి మిరియాలను అరచేతుల్లో పెట్టుకొని మీ సమస్య ఏంటో చెప్పుకోండి. ఈ సమస్య నుంచి నేను బయటపడాలి, నన్ను బయటపడవే తల్లి అని చెప్పి అమ్మవారిని మీరు నమ్మకంగా ప్రేమతో పలకరించండి. అమ్మవారు నిజంగా పలుకుతారండి, మీ సమస్యలను తీర్చడానికి అవకాశం అనేది ఉంటుంది. ఇంకా మీరు చెప్పే ఒక సమస్యతో పాటు అమ్మవారి మంత్రాలు ఎన్నో ఉన్నాయండి. వజ్రఘోషం అని కానీ, లేదంటే కనుక ఈరోజు పంచమి తిథి కాబట్టి ఓం పంచమి అయిన మహా, ఓం పంచమైన మహా అనే అమ్మవారి పేరునైనా సరే మీరు తలుచుకోవచ్చు. ఒక 11 సార్ల దగ్గర నుంచి ఒక 5 నిమిషాల పాటు అయినా సరే మీరు అనుకోవచ్చు, ఎన్నిసార్లైనా సరే అనుకోవచ్చు. అలా అనుకున్న తర్వాత ఈ 5 మిరియాలని మీరు ఏం చేస్తారు అని అంటే ఒక చిన్న పేపర్ తీసుకొని ఆ పేపర్లో పొట్లం కట్టేసేయండి. 5 మిరియాలను పొట్లం కట్టేసి మీ దిండి కింద పెట్టుకొని పడుకోండి ఫ్రెండ్స్.
ఇంకా అలా పెట్టుకున్న తర్వాత ఆ మిరియాలని 5 రోజుల పాటు అలాగే ఉంచేసేయండి. ఆరవ రోజు తీసేసి మీరు ఏదైనా సరే చెట్లలో పడేసేయచ్చు. లేదంటారా ఒక కొంచెం కర్పూరం వేసి కాల్చేయచ్చండి. ఇలా చేసి చూడండి ఫ్రెండ్స్. ఎలాంటి ఒక నరదిష్టి, ముఖ్యంగా అండి నరదిష్టి కోసం చేయొచ్చు. అందరము మనం బాధపడే పెద్ద సమస్య ఏంటి అంటే నరదిష్టి అండి. అలాంటి నరదిష్టి పోతుంది, శత్రువుల బాధలు పోతాయి. మీరు దేనికోసమైనా సరే ఏదైనా ముఖ్యంగా ఒక కోరిక గురించి అనుకోండి, నమ్మకంతో చేసుకోండి ఫ్రెండ్స్, చాలా బాగా ఉపయోగపడుతుంది. ఇంకా అక్క నేను ఈరోజు పీరియడ్స్లో ఉన్నాను, నేను అనుకోవచ్చా, చేయొచ్చా చేయకూడదా, నాన్ వెజ్ తినేసాను అని అనుకున్న వాళ్ళు నిజంగా ఏమి ఆలోచించాల్సిన అవసరం లేదండి. అమ్మవారికి ఈరోజు మేము దీపారాధన చేయట్లేదు, ఇలాంటి పరిహారాలు మీరు మామూలుగా రాత్రిపూట పడుకునే లోపు చేస్తున్నారు కాబట్టి, మిరియాలతో చేసే పరిహారమే కాబట్టి మీరు మామూలుగా చేసుకోవచ్చు. ఎలాంటి పట్టింపులు అనేవి ఏమీ లేవండి. ఇంకా ఇది ఫ్రెండ్స్ ఈరోజు మన వీడియో. ఈ వీడియో కూడా మీ అందరికీ ఎంతో ఉపయోగపడుతుందని అనుకుంటున్నాను. నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి. నమస్తే, జై వారాహి.